Hi hello welcome to our channel. Bigg Boss చాలామంది ఏమనుకుంటారంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత నెగిటివ్ అయిపోతారు, దాంట్లో ఏదో ఒక తెలియని అంటే అందరి ముందు మనల్ని మనగ్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. చాలామందికి నెగిటివే అయింది ఇప్పటి వరకు. కానీ సుమన్ శెట్టి మనకు తెలుసు, సెవెన్ జీ బృందావన్ కాలనీలో తను ఒక హీరోకి ఫ్రెండ్గా నటించినటువంటి తన పాత్ర ఎంత అద్భుతంగా చేశాడో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సినిమాలు చేసినా మనకి సెవెన్ జీ బృందావన్ కాలనీయే మైండ్లో ఉండిపోద్ది. అలాంటి ఒక వ్యక్తి మళ్ళీ చాలా రోజుల తర్వాత బిగ్ బాస్ హౌస్లో కనిపించింది. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే నటిస్తున్నారు, నటింపు చేస్తున్నారు, ఇది ఒక స్క్రిప్టెడ్ ఇంకొకటను, తను అంటే బయట వాళ్ళందరినీ మనం మెప్పించడం కోసం అంటే నటించాల్సి వస్తుంది, నటించే వ్యక్తులే చాలామంది ఉన్నారు అనేది కొంతమంది నిజంగానే అని కూడా అనుకోవచ్చు. కానీ సుమన్ శెట్టి విషయంలో తను అసలు ఎక్కడ అంటే ఏదో ఒక టైంలో ఈ రోజు నటిస్తున్నాడు, లేదా ఈ కెమెరా దగ్గర నటిస్తున్నాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో నటిస్తున్నాడు, వీళ్ళతో నటిస్తున్నాడు అని అనుకోవచ్చు. వీళ్ళతో బాగుంటున్నాడు, వాళ్ళ దగ్గరికి ఇంకొకలా ఉంటున్నాడు. ఇవన్నీ మనం చాలా ఇన్ని సీజన్లో చాలా మంది దగ్గరే చూసాం. చాలా నెగిటివ్ కూడా అయింది. ఎంత పాజిటివ్ ఉన్నటువంటి బయట వ్యక్తి అయినా లోపలికి వెళ్ళిన తర్వాత నెగిటివ్ మెంటాలిటీతోనే బయటకు వచ్చారు. కానీ సుమన్ శెట్టి మాత్రం ఎక్కడా కూడా తన అది ఒక నటనని, ఒక స్క్రిప్ట్ అన్నట్టుగా ఏదో నేను ఇక్కడ నటించాలి, నేను ఇలా నటించడం వల్ల ప్రజలు నన్ను బాగా చేస్తారు, ఓట్లేస్తారన్న ఇది తనలో ఎక్కడా కనిపించలేదు. తన జెన్యూన్గా ఉండే తన మనస్తత్వమే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒక స్ప్రే బాటిల్ పట్టుకుని ఇలా కొట్టుకుంటూ అని చెప్పి పేల్చడం అంటే ఒక కల్మషం లేని ఒక వ్యక్తిత్వం తనలో కనిపిస్తుంది. తన ఎక్కడో ఏదో ఆట కోసం, ఎవరో మెప్పు కోసమో, లేదా వచ్చేటువంటి ప్రైజ్ మనీ కోసమో, సెలబ్రిటీ అయిపోవాలని ఒక థాట్ కోసమో, లేదంటే బయట వాళ్ళు ఓట్లు వేసేయాలి అనే ఇదిలో తను చేసినట్టుగా ఎక్కడా అనిపించదు. ఎందుకంటే తన తన మైండ్లో అసలు ఆ ఆలోచన లేనట్టుగా కనిపించింది. తను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు, చాలా జెన్యున్గా. అసలు ఆ కెమెరాలు ఇవి నేను ఒక సపరేట్ దీంట్లో ఉన్నాననే ఆలోచన తను మర్చిపోయాడేమో అనిపించింది. చాలా చాలా జెన్యున్గా తను ఆడటం అనేది మనం చూస్తున్నాం. అంతేకాదు, మొన్న తనని ఎలిమినేట్ ఎలిమినేషన్లో ముందు పెట్టారు. ఆ తర్వాత నాగార్జున గారు దాని తర్వాత నువ్వు ఎలిమినేషన్లో సేఫ్ అయ్యావు అని చెప్పారు. ఆ చెప్పిన మాట బయటకు వచ్చిన మరుక్షణం ఆడిటోరియం, అక్కడ ఉన్నటువంటి నాగార్జున గారు ముందు ఉండే ఆడిటోరియం దద్దరిల్లిపోయింది. సుమన్ శెట్టి సేఫ్ అనగానే నిజంగా అంటే ఆడిటోరియంలోనే అంత పాజిటివ్నెస్ ఉంటే మిగతా బయట జనాల్లో సుమన్ శెట్టికి అభిమాన అభిమాన సంఘాలు పుట్టుకొచ్చేసిన ఆశ్చర్యపోనంత అభిమానం పెరిగిపోయిందని అనాలి. Because of తన న్యాచురల్ మైండ్ సెట్.
మనిషిగా మనిషిలా బ్రతకటం, దాన్ని చూపించడం అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. సో దాంట్లో ఒక మంచి కల్మషం లేనటువంటి మనసు తనలో ఉందనేమో అనిపించింది. తనని ఎవరన్నా బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఎవరన్నా ఎలిమినేట్ ఎలిమినేషన్లో పెట్టినా కూడా చాలా నెగిటివ్ వచ్చేస్తుంది వాళ్ళ మీద. వాళ్ళ లోపల ఉన్న వాళ్ళకి అది అర్థం కావట్లేదు, కానీ బయట ఉన్న వాళ్ళకి చాలా క్లారిటీగా అర్థమైపోతుంది. ఒక మంచి వ్యక్తి మీద వీళ్ళు కావాలని టార్గెట్ చేసి అతను మంచి, అతను ఏమి ఆడట్లేదనో లేదని ఇంకొకటనో ఇంకొకటనో తన మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ దాటి తను ముందుకు వస్తున్నాడు. తన వ్యక్తిత్వ పరంగా తను ఒక స్ట్రాంగ్ అని చెప్పి చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరు ఎన్నన్నా సరే తన తన ఆట తన తన నిజాయితీగా కల్మషం లేకుండా ఆడుతున్నాడు అనిపిస్తుంది. నాకు తెలిసి బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఇది తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఎవరు చెప్పేటువంటి పరిస్థితిలో కూడా లేరు. కాబట్టి తనని టచ్ చేస్తే ఎవరు టచ్ చేశారో వాళ్ళు ఈజీగా బయటకు వచ్చేయటం అయితే ఖాయం అనుకునేటువంటి పరిస్థితి. అంత ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు సుమన్ శెట్టి. సో ఏదేమైనా సరే సుమన్ శెట్టిని టచ్ చేయకుండా ఉంటేనే బిగ్ బాస్ కంటెస్టెంట్లు తనతో ఎంత క్లోజ్గా ఉంటే వాళ్ళ వాళ్ళు తనతో పాటు జర్నీ లాస్ట్ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. నాకు తెలిసి బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఎంతమంది అతనికి నెగిటివ్గా ఓట్లు వేసినా, అతన్ని బయటికి పంపించాలనే ప్రయత్నం చేసినా ఆడియన్స్ మాత్రం దానికి డబల్ త్రిబుల్తో సహా ఇచ్చి సుమన్ శెట్టిని లోపలనే ఉంచి ఫైనల్ వరకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితులు అయితే చాలా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఏదేమైనా సరే బిగ్ బాస్ కంటెస్టెంట్లకి తెలిస్తే కొంచెం అతనితో క్లోజ్గా ఉంటే తప్ప ఆ జర్నీలో అతనితో పాటుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి, లేదా మామూలుగా లేదు. సుమన్ శెట్టి ఆ వైబ్ అయితే మంచి ఒక మంచి ఫీల్ని అయితే క్రియేట్ చేశాడు. ఇప్పటి వరకు బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందరిలో ఎన్ని సీజన్లు చూసాం, అందరిలో కల్లా ఒక స్పెషల్ పర్సన్గా కనిపించాడు. ఒక కల్మషం లేనటువంటి వ్యక్తిగా, అసలు సిసలైనటువంటి ఒక న్యాచురల్ మనిషిలా కనిపించాడు.